హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఈ వీడియోలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి మీరు ఆన్లైన్ లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మీరు ఎటువంటి ఇల్లు అనేది సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది, ఎటువంటి ఆప్షన్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ఎటువంటి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అనేది చేయాలో ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా లైవ్ డెమో నేను మీకైతే చూపిస్తాను. చివరిలో మీకు ఎటువంటి ఇల్లు అనేది మీకు రాబోతుందో కూడా చూపిస్తాను. అలాగే మీరు ఎవరైనా సరే మనకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రాంతాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ఆన్లైన్ లో అయితే ప్రారంభించడం జరిగింది. మీరు అర్బన్ ప్రాంతాలకు సంబంధించి ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ను ఒకసారి అయితే చెక్ చేయండి. అందులో మీకు ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే అర్బన్ ప్రాంతాల వారు గారు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎవరైతే గ్రామీణ ప్రాంతాల వారు ఇంటికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ ఈ యొక్క వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే ViralVasu YouTube channel తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క వీడియోను మీకు తెలిసిన ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారు రెండు యాప్లు అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆవాస్ యోజన రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఇక్కడ ఈ యొక్క రెండు రకాల లింకులు ఇక్కడ చూసుకున్నట్లయితే మొబైల్ అప్లికేషన్ మనకు రెండు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఒక యాప్ అనేది మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదా ఇక్కడే డైరెక్ట్ గా క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆధార్ ఫేస్ ఆర్డీ అనే ఈ యొక్క యాప్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఈ యొక్క యాప్ అనేది ఎందుకంటే మనం ఈ యొక్క యాప్ లో లాగిన్ అనేది అయ్యేటప్పుడు మన యొక్క ఆధార్ నంబర్ తో లాగిన్ అనేది అవుతాం కాబట్టి మనకి సంబంధించి ఈ విధంగా ఫేస్ అనేది పెట్టి లాగిన్ అనేది అయినట్లయితే మనకు సంబంధించిన వివరాలు అనేది ఆటోమేటిక్ గా రావడం జరుగుతుంది. ఇకపోతే రెండవ యాప్ ఏంటంటే మనకు ఈ యొక్క ప్రధాన మంత్రి ఆవాస్ యోజన ప్లస్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి అంటే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగే ఉంది. మీరైతే రెండు వేల ఇరవై ఐదు కదా అని మీరైతే అడగాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా అయితే ఇది వర్క్ అనేది అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డౌన్లోడ్ లింక్ అని ఉంది కదా, ఇక్కడ రెండో ఫస్ట్ బటన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించిన ఈ యొక్క యాప్ అనేది మీకు డౌన్లోడ్ అయితే అయిపోతుంది. డౌన్లోడ్ అనేది అయిన తర్వాత ఇప్పుడు నేను మీకు మొబైల్ ఫోన్ లో మీరు ఎక్కువగా ఉపయోగిస్తారు కాబట్టి మొబైల్ ఫోన్ లో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మొబైల్ ఫోన్ లో సేమ్ ఇదే విధంగా మీకు కూడా రావడం జరిగి ఉంటుంది. ఇక్కడ మీరు ఈ యొక్క లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు యాప్ అనేది డౌన్లోడ్ అనేది అయిపోతుంది. మీరైతే క్లిక్ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం మీకు ఈ విధంగా క్రోమ్ బ్రౌజర్ లో ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. ఒకవేళ మీకు డైరెక్ట్ గా ఇన్స్టాల్ అనేది కనుక చూపిస్తున్నట్లయితే ఇన్స్టాల్ అయితే చేసేయండి. ఇప్పుడు నేను ఇక్కడ సెట్టింగ్స్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఈ యొక్క పర్మిషన్ అయితే అలో చేస్తున్నాను. చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆవాస్ ప్లస్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోమంటుంది. ఇన్స్టాల్ మీద క్లిక్ చేసిన వెంటనే నా ఇన్స్టాలేషన్ అయితే అయిపోయింది. మీకు కొంచెం స్లోగా కనుక ఉన్నట్లయితే నెట్ అనేది కొంచెం లేట్ అనేది అవుతుంది. ఇక్కడ ఓపెన్ అనేది నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ యాప్ అనేది మనకు ఈ విధంగా ఓపెన్ అనేది అవుతుంది. ఇక్కడ మనకు లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. తెలుగు కావాలనుకున్నట్లయితే తెలుగు, ఇంగ్లీష్ కావాలనుకున్నట్లయితే ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుని నేను డిఫాల్ట్ గా ఇంగ్లీష్ అనేది ఉంది, ఓకే క్లిక్ చేశాను.
క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ కొన్ని పర్మిషన్స్ అయితే అడుగుతుంది. ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు ఇందులో కెమెరా అనేది మనం వాడాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు వైల్ యూజింగ్ యాప్ అనేది కదా, మొదటి ఆప్షన్ సెలెక్ట్ చేయండి. మరలా జీపీఎస్ లొకేషన్ అనేది యాక్సెస్ చేయాలి కాబట్టి while using this app click చేయండి. అలాగే ఫోన్ కాల్స్ కూడా అలో చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు అసిస్టెడ్ సర్వే అంటే సంబంధిత అధికారులు మీకు వచ్చి సర్వే అనేది చేయడం, లేకపోతే సెల్ఫ్ సర్వే అంటే మనమే ఈ యొక్క యాప్ లో సర్వేకి సంబంధించి అప్లై అనేది చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ సెల్ఫ్ సర్వే అనేది మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేశాను చూడండి, సెల్ఫ్ సర్వే మీద ఇక్కడ గ్రీన్ కలర్ లో వచ్చినప్పుడు క్లిక్ చేయండి. ఇక్కడ మీకు సంబంధించి ఎవరిదైతే లాగిన్ అనేది అవ్వాలనుకుంటున్నారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ తో లాగిన్ అనేది అయితే అయిపోండి. అంటే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు ఆధార్ నంబర్ తో లాగిన్ అనేది అవ్వండి, లేకపోతే ఈ యొక్క ఇంటికి ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నారో వారి పేరు మీద కూడా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక వ్యక్తికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి అథెంటికేట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ అనేది ఉంది కదా. ఇందాక నేను మీకు ఏం చెప్పాను, ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ లో మనకు సంబంధించి వైల్ యూజింగ్ యాప్ మీద క్లిక్ చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టోటల్ గా ఫైవ్ స్టెప్స్ అనేది అయితే తిరుగుతూ ఉంటాయి. మీరైతే టెన్షన్ పడద్దు. చూసారు కదా, వచ్చిన వెంటనే మనకు ఫేస్ అథెంటికేషన్ అడ్వైజర్ కి సంబంధించి మన ఫోన్ ఫేస్ అనేది ఈ యొక్క సర్కిల్ లో మాత్రమే పెట్టాల్సి ఉంటుంది. అలాగే లైట్ అనేది మన ఫేస్ మీద బాగా పడే విధంగా మీరైతే ఉండండి. అలాగే మీరు నెత్తి మీద గ్లాసెస్ పెట్టుకోవడం కానీ లేదా ఏదైనా సరే టోపీ అనేది పెట్టుకోవడం కానీ అంటే క్యాప్ అనేది పెట్టుకోవడం ఇవన్నీ చేయొద్దు. కళ్ళు ఒకసారి ఆర్పి ఆన్ చేసినట్లయితే మీకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇప్పుడు నేను ఇది వీడియో అనేది పాస్ చేశాను, ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లాక్ స్క్రీన్ ఏదైతే ఉందో ఈ యొక్క బ్లాక్ స్క్రీన్ ప్లేస్ లో మీ యొక్క ఫేస్ మీకు కనిపిస్తుంది, అంటే మీ యొక్క ముఖం అనేది మీకు కనిపిస్తుంది. అలాగే మనకు చివరిలో చూసుకున్నట్లయితే రెడ్ కలర్ సర్కిల్ ఉంది కదా, ఈ యొక్క రెడ్ కలర్ సర్కిల్ ఎప్పుడైతే గ్రీన్ కలర్ లోకి వస్తుందో మీకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. ఇది మనకు పది పదిహేను సెకండ్ల టైం అనేది పడుతుంది, ఎందుకంటే మీ యొక్క ఫేస్ మొత్తం వీళ్ళు క్యాప్చర్ అనేది చేయాలి కాబట్టి మీ యొక్క మొబైల్ ఫోన్ అనేది కొంచెం దూరంగా పెట్టండి. మీ యొక్క ఫేస్ మొత్తం ఈ యొక్క సర్కిల్లో కనిపించే విధంగా పెట్టండి. అలాగే మీరు తల అనేది లెఫ్ట్ కి రైట్ కి అలాగే పైకి కిందకి మూవ్ అనేది చేసి కళ్ళు ఒకసారి లేదా రెండు సార్లు క్లోజ్ అనేది చేసి ఆన్ చేసిన వెంటనే మీకు ఈ యొక్క వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. అయిన వెంటనే ఇక్కడ లోడింగ్ అనేది పడుతుంది. చూసారు కదా, అయిపోయిన వెంటనే నాకు సంబంధించి ఎవరిదైతే మహిళ పేరు మీద అప్లై అనేది చేస్తున్నాను కాబట్టి మహిళకి సంబంధించిన ఫోటో అనేది వచ్చి కేవైసీ అనేది సక్సెస్ఫుల్ అనేది అయిపోయింది. అలాగే వారికి సంబంధించిన పేరు, వారికి సంబంధించిన ఆధార్ డీటెయిల్స్ పూర్తిగా ఇక్కడైతే రావడం జరిగింది. అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే ఓకే మీద క్లిక్ చేయండి. ఇక్కడ మెయిన్ గా ఒక పిన్ మీరైతే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క యాప్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో ఈ యొక్క పిన్ అనేది ఎంటర్ చేసినప్పుడు మాత్రమే మీకు యాప్ అనేది ఓపెన్ అనేది అవుతుంది. అంటే మీకు ఫోన్ పే, గూగుల్ పే ఇటువంటి ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక పాస్వర్డ్ అనేది పెట్టుకుంటారు కాబట్టి, అంటే లాక్ స్క్రీన్ కావచ్చు ఏదో ఒకటి. అలాగే ఆ పిన్ అనేది మీరు ఇక్కడ క్రియేట్ అనేది మీరైతే చేసుకోండి. నేను క్రియేట్ అనేది చేసేసాను.
ఇక్కడ మీకు సంబంధించి లొకేషన్ అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. అంటే మీరు ఏ ప్రాంతంలో ఇల్లు అనేది కావాలి అనుకుంటున్నారో ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన జియో కోఆర్డినేట్స్ అనేది వాళ్ళు యాక్సెస్ అనేది చేస్తారు. కాబట్టి ఇక్కడ స్టేటు, అలాగే డిస్టిక్, అలాగే మండలము, అలాగే పంచాయతీ, విలేజ్ పేరు అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు సంబంధించి గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ ఇలా మెసేజ్ అనేది వచ్చిన తర్వాత మీ యొక్క పేరు అనేది వస్తుంది. ఇక్కడ మనకు టోటల్ గా ఒకటి, రెండు, మూడు, నాలుగు ఆప్షన్లు అయితే చూపిస్తాయి. ఈ నాలుగు ఆప్షన్లు మొదటి రెండు ఆప్షన్లు మాత్రమే మనకు ఉపయోగపడతాయి. మొదటిది చూసుకున్నట్లయితే యాడ్ లేదా ఎడిట్ సర్వే. అంటే యాడ్ అంటే మనం ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి మొదటి ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. లేదా మీరు ఆల్రెడీ ఇప్పటికే అప్లై అనేది చేసుకుని ఉండి అందులో ఏదైనా సరే మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే మీరు ఎడిట్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడే క్లిక్ చేయాల్సి ఉంటుంది. మొదటిసారి చేస్తున్నాను కాబట్టి ఇక్కడే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ప్లీజ్ టర్న్ ఆన్ జీపీఎస్ అంటే మీరు ఈ యొక్క యాప్ కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం కాబట్టి మనకి సంబంధించిన జీపీఎస్ కోఆర్డినేట్స్ వాళ్ళు యాక్సెస్ అనేది చేయాలంటే తప్పనిసరిగా మన లొకేషన్ అనేది ఫోన్ లో ఆన్ అనేది అయితే చేసుకుని ఉండాల్సి ఉంటుంది. నేను ఓకే మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇండివిజువల్ గా మీకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. నేమ్ ఆఫ్ the head, ఇక్కడ నేమ్ ఆఫ్ the head అంటే ఏం లేదు, మీ రేషన్ కార్డులో హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉంటారో ఆ యొక్క పేరు అనేది ఇక్కడ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఎంటర్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే job card number, job card number ఏమిటంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించిన కార్డు నంబర్ ఒకటి ఉంటుంది. ఆ యొక్క నంబర్ అనేది ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఎంటర్ అనేది చేసినప్పుడు మాత్రమే మీకు సంబంధించి చివరిలో డాక్యుమెంట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చివరిలో డాక్యుమెంట్ అనేది ఏ విధంగా అప్లోడ్ చేయాలో చివరిలో చూపిస్తాను. ఖచ్చితంగా మీరు ఉపాధి హామీ పథకానికి సంబంధించి అంటే కరువు పనికి సంబంధించిన కార్డు నంబర్ ఇక్కడ మీరు ఖచ్చితంగా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ జెండర్ అనేది మేల్ ఆ ఫిమేల్ అంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేశారో వారికి సంబంధించిన పేరు ఇక్కడ అంటే జెండర్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి, ఫిమేల్ అయితే ఫిమేల్ అని. అలాగే ఇక్కడ మీకు సంబంధించిన కేటగిరీ అంటే ఎస్సీ, ఎస్టీ లేకపోతే అదర్స్ అయితే అదర్స్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మ్యారేజ్ స్టేటస్ అంటే మీకు పెళ్లి అనేది అయ్యిందా, లేకపోతే పెళ్లి అనేది కాలేదా, లేకపోతే భర్త చనిపోయి ఉన్నాడా, లేకపోతే భర్త నుంచి విడిపోయి సపరేట్ గా ఉన్నారనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మహిళ పేరు మీద మాత్రమే ఇంటికి అప్లై అనేది చేస్తారు కాబట్టి మహిళకి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేస్తాం కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే కరెంట్లీ మ్యారీడ్ అనేది నేనైతే సెలెక్ట్ చేశాను. ఇక్కడ నేమ్ ఆఫ్ the father లేదా హస్బెండ్ అంటే ఇక్కడ మ్యారీడ్ అనేది అయిపోయింది కాబట్టి మహిళకు మహిళకి సంబంధించిన భర్త పేరు ఇక్కడ తప్పనిసరిగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేదా మీకు సంబంధించి భర్తతో కాకుండా విడిపోయి ఉండి తల్లిదండ్రులతో కనుక ఉన్నట్లయితే ఫాదర్ పేరు ఇక్కడైతే ఎంటర్ చేయండి. రెండిట్లో ఏదైనా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ భర్త కనుక లేకపోయినట్టయితే ఫాదర్ పేరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ భర్త ఉన్నాడు కాబట్టి వారికి సంబంధించిన భర్త పేరు అలాగే మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ లిటరసీ అంటే వీరు ఎంతవరకు చదువుకున్నారు అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే అసలు చదువుకోలేదు, కొంత మాత్రమే చదువుకున్నారు, primary, middle, intermediate, higher studies, graduation ఇలా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ప్రైమరీ అనేది సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన ఆక్యుపేషన్ అంటే ఎటువంటి వృత్తి అనేది చేస్తున్నారంటే అగ్రికల్చరా, హార్టికల్చరా, లేకపోతే డ్రైయరా, లేకపోతే ఫిషరీసా, లేకపోతే గవర్నమెంట్ జాబ్, టైలరింగ్, ఇటువంటి జాబులు ఏదైనా సరే చేస్తున్నట్లయితే వారికి సంబంధించి అగ్రికల్చర్ లేబర్ లేకపోతే మ్యానుఫ్యాక్చరర్ ఎటువంటిది అయితే ఉంటుందో అది మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను అగ్రికల్చర్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ అగ్రికల్చర్ అనేది సెలెక్ట్ అనేది చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే number of the family members including head అంటే హెడ్ ఆఫ్ the family అంటే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తున్నారో వారితో కలుపుకొని కుటుంబంలో ఎంతమంది ఉన్నారనే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే నంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను రెండు అనేది ఎంటర్ చేసినట్లయితే ఇద్దరు కుటుంబ సభ్యులు అందులో ఉన్నట్లు, అంటే అప్లై చేసుకున్న వారితో పాటు వారికి సంబంధించిన భర్త ఇద్దరు ఉన్నట్లు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎనీ మెంబర్ విత్ డిజేబిలిటీ అంటే ఎవరికైనా సరే హెల్త్ అనేది బాగా లేకుండా ఉండి వారికి సంబంధించిన ఉన్నట్లయితే, అంటే డిజేబిలిటీతో ఉన్నట్లయితే వారికి సంబంధించి ఎస్ కనుక క్లిక్ చేసినట్లయితే ఇక్కడ సెలెక్ట్ ఎనీ మెంబర్స్ అంటే వారికి సంబంధించి ఎటువంటి వ్యాధులు అనేది ఉన్నాయో వారికి సంబంధించి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్యాన్సర్ లేకపోతే హెచ్ఐవినా లేకపోతే ఇటువంటి వ్యాధులు అనేది ఉన్నాయా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను నో అనేది పెట్టేశాను కాబట్టి ఇక్కడ నాకు సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ ఇక్కడైతే అడగవు. ఇకపోతే ఫ్యామిలీ ఇన్కమ్ అనేది ఇక్కడ మనం ఖచ్చితంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుని ఉంటారు కదా, ఇన్కమ్ సర్టిఫికేట్ లో మీకు ఎంత అయితే ఉంటుందో ఆ అమౌంట్ మాత్రమే ఎంటర్ చేయండి. మీ ఇష్టం వచ్చినట్లయితే ఎంటర్ చేయొద్దు. ఎందుకంటే ఏదైనా సరే వెరిఫికేషన్ కనుక వచ్చినట్లయితే ఇన్కమ్ సర్టిఫికేట్ వారు అయితే చెక్ చేస్తారు కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ లో ఎంత అయితే చూపిస్తుందో దానికన్నా కొంచెం అటు ఇటుగా అయితే ఎంటర్ చేయండి. వీలైనంత వరకు ఇన్కమ్ సర్టిఫికేట్ లో ఎంత అయితే ఉందో అదైతే ఎంటర్ చేయండి. ఇక్కడ సేవ్ అంటే నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే యాడ్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇందాక మనం ఇద్దరు ఉన్నట్లు కనుక కుటుంబ సభ్యులు చెప్పాం కాబట్టి మరొక వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాలి. అంటే భర్తకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి, లేకపోతే భర్త పిల్లలు ఇద్దరు కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ భర్తకు సంబంధించిన పేరు, భర్తకు సంబంధించిన ఆధార్, ఇక్కడ మేలు వారికి సంబంధించిన రిలేషన్ అనేది హస్బెండ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇలాగే వీరికి సంబంధించి పెళ్లి అనేది అయిందా, మొబైల్ నంబర్, ఇలా అన్ని సెలెక్ట్ అనేది చేసుకుని సేవ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే యాడ్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఈ యొక్క వ్యక్తికి సంబంధించిన డేటా అనేది ఇక్కడైతే అప్డేట్ అయితే అయిపోవడం జరిగింది. ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూసుకున్నట్లయితే కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు అంటే భార్య ఉంది హెడ్ ఆఫ్ the family, అలాగే భర్త అనేది ఉన్నారు కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరి పేరు మీద ఇల్లుకి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారంటే ఇక్కడ నేను హెడ్ ఆఫ్ the family మహిళ కాబట్టి మహిళ పేరు మీద సెలెక్ట్ అనేది చేసి ఇక్కడ ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే మనకు పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్ లో పడాలి కాబట్టి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. ఒకవేళ మీరు ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోయినట్లయితే ఇక్కడ క్లిక్ చేసి తర్వాత అప్లోడ్ చేస్తామని మీరైతే సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ కి సంబంధించిన ఎటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది ఉంది, బ్యాంక్ పేరు, అలాగే దానికి సంబంధించిన బ్రాంచ్ ఎక్కడ ఉంది, అకౌంట్ నంబరు, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడైతే ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ తప్పనిసరిగా పేరు మాత్రం as per the bank bank account passbook లో ఏ పేరు అయితే ఉందో ఆ పేరు ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే హౌసింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ అంటే మనం ప్రస్తుతం ఏదైతే ఇంట్లో ఉంటున్నామో ఆ యొక్క ఇంటికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఇక్కడైతే అడగడం జరుగుతుంది. ప్రస్తుతం మీరు ఉంటున్న ఇల్లు అనేది ఓనా లేకపోతే రెంట్ గా, లేకపోతే మీరు ఉంటున్న ఇల్లు అనేది తాటేకులతో చేసిందా లేకపోతే స్థిరంగా ఉండేదా, ఇటువంటి క్వశ్చన్లు అయితే అడగడం జరుగుతుంది. రూఫ్ అనేది ఉందా లేకపోతే ఇలాగే మీకు ఎన్ని రూములు అనేది ఆ ఇంట్లో ఉన్నాయి, అలాగే చూసుకున్నట్లయితే లెట్రిన్ ఫెసిలిటీస్ అనేది ఉన్నాయా, లేకపోతే main source of husband income అంటే భర్తకు సంబంధించిన ఇన్కమ్ అనేది ఏ విధంగా వస్తుంది, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎటువంటి జాబ్ అనేది చేస్తున్నారు అనే దానికి సంబంధించి ఇక్కడ సెలెక్ట్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మాన్యువల్ క్యాజువల్ లేబర్ అనేది నేనైతే సెలెక్ట్ అనేది చేశాను.
సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మీ కుటుంబంలో త్రీ వీలర్ ఫోర్ వీలర్ అనేది ఉందా, లేకపోతే మీరు వ్యవసాయానికి ఏదైనా సరే అగ్రికల్చర్ కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏదైనా వ్యవసాయ వెహికల్స్ అనేది ఉన్నాయా, లేకపోతే మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అనేది ఉంటే పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కిసాన్ క్రెడిట్ కార్డు అనేది కలిగి ఉన్నారా, లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా, లేకపోతే మీ యొక్క ల్యాండ్ అనేది ఎంత ఉంది, అలాగే మీకు సంబంధించిన ఎర్నింగ్స్ ఎంత అమౌంట్ అంటే పదిహేను వేలు కన్నా ఎంత అమౌంట్ అనేది ఎంతమంది సంపాదిస్తున్నారు, వీరికి సంబంధించిన ట్యాక్స్ అనేది కడుతున్నారా, లేకపోతే వీటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన పొలం అనేది రెండు ఎకరాల కన్నా ఎక్కువ, రెండున్నర ఎకరాల కన్నా ఎక్కువ ఉందా, లేకపోతే ఐదు కోట్లు వాల్యూ చేసే పొలాలు ఏ విధంగా ఉన్నాయి, అన్ని వివరాలు ఇక్కడైతే ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చివరిలో చూసుకున్నట్లయితే do you have land to construct the house అంటే మీకు ఇల్లు అనేది కట్టుకోవడానికి ల్యాండ్ అనేది ఉందా అంటే ఇక్కడ ఖచ్చితంగా ఎస్ అనేది మీరు పెట్టుకున్నట్లయితే మీకు ఇల్లు శాంక్షన్ చేస్తారు. ఎందుకంటే సొంత స్థలం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ప్రస్తుతం ఇల్లు అనేది శాంక్షన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే your family members getting the benefits under the housing scheme for the first time అంటే ఫస్ట్ టైం మీరు ఈ యొక్క ఇంటికి అప్లై అనేది చేసుకుంటున్నట్లయితే ఎస్ అని, లేకపోతే ఆల్రెడీ పొందున్నట్లయితే నో అనేది క్లిక్ చేసి ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే క్యాప్చర్ ఓల్డ్ హౌస్ ఇమేజ్ అని ఉంది కదా, ఇక్కడ మనకు సంబంధించి ఇన్స్పెక్షన్ డేట్ అంటే మనకు ఎప్పుడు ఇన్స్పెక్షన్ కి వస్తారో డేట్ తో పాటు మనకు సంబంధించిన ఇక్కడ చూసుకున్నట్లయితే లాంటిట్యూడ్ లాటిట్యూడ్ చూపించడం జరుగుతుంది. అంటే మనం సంబంధించి ఖచ్చితమైన లొకేషన్ కోఆర్డినేట్స్ ఇక్కడైతే తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం కెమెరా అనేది యాక్సెస్ చేస్తాం కాబట్టి కెమెరాతో ఫోటో ఎక్కడైతే తీస్తున్నారో ఆ యొక్క ఫోటో అనేది ఖచ్చితంగా మీరైతే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీ యొక్క ఇంటి స్థలం అనేది అంటే ప్రస్తుతం మీరు ఉంటున్న ఇల్లు వేరొక ప్రాంతంలో ఉండి మీరు వేరొకరికి సంబంధించిన ఇల్లు కనుక అప్లోడ్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఖచ్చితంగా ఇక్కడ లొకేషన్స్ అనేది ఆటోమేటిక్ గా తీసుకుంటాయి కాబట్టి మీరు వేరొక ప్రాంతం నుంచి ఫోటోలు అనేది అప్లోడ్ చేసినట్లు వారికి ఈజీగా తెలిసిపోతుంది. మీకు ప్రస్తుతం ఏదైతే ఇంట్లో ఉంటున్నారో లేదా ప్రస్తుతం ఉంటున్న ఇంటిని తొలగించి కొత్త ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క ఇంటికి సంబంధించి అంటే ఓల్డ్ హౌస్ ఇమేజ్ ఇక్కడ మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క ఇమేజ్ మీద క్లిక్ చేసి ఒక ఫోటో మీరైతే అప్లోడ్ చేయాలి. ఒకటి ఫ్రంట్ సైడ్ నేను అప్లోడ్ చేశాను, అలాగే ఇక్కడ సైడ్ నుంచి కూడా అప్లోడ్ అనేది చేశాను. రెండు మూడు ఫోటోలు అయితే అప్లోడ్ చేయండి. చేసిన తర్వాత రిమార్క్స్ ఏదైనా సరే ఉన్నట్లయితే ఎంటర్ చేయండి. ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. అలాగే మనకు క్యాప్చర్ వేకెంట్ సైట్ ఇమేజ్ అంటే ప్రస్తుతం కొత్తగా ఇల్లు ఎక్కడైతే కట్టుకోవాలనుకుంటున్నామో ఆ యొక్క ఇంటి స్థలానికి సంబంధించి కనుక ఉన్నట్లయితే స్థలం ఇమేజ్ కూడా ఎంటర్ చేయండి. లేదా ప్రస్తుతం ఉంటున్న ఇంటిని తొలగించి కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్నట్లయితే ఆ యొక్క ఇంటికి సంబంధించిన ఇమేజ్ లో మరొక రెండు మూడు అయితే అప్లోడ్ చేయండి. తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే బెనిఫిషరీకి సంబంధించి ఏదైనా సరే ట్రైనింగ్ లో కనుక ఎన్రోల్మెంట్ చేసుకున్నట్లయితే ఎస్ అని, లేదంటే లేదని. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టోటల్ గా B H one, B H two, B H three అని టోటల్ గా మనకు మూడు రకాల ఇంటి ప్లాన్లు మనకైతే చూపించడం జరుగుతుంది. ఈ మూడు రకాల ఇళ్లలో మీకు సంబంధించి ఏ ఇల్లు అయితే కావాలనుకుంటున్నారో ఇక్కడ టిక్ మార్క్ అనేది పెట్టుకున్నట్లయితే మీకు ఆ యొక్క ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ వారైతే పంపడం జరుగుతుంది. ఆ యొక్క ఇల్లు మీరైతే కట్టుకునే దానికి పూర్తి అప్డేట్ మీకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను ఒక ఇల్లు అనేది సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ మీద నేనైతే క్లిక్ చేస్తున్నాను. ప్రొసీడ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఫ్యామిలీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి సంబంధించి అన్ని కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే ఇక్కడ పీడిఎఫ్ మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఈ యొక్క బిహెచ్ జీరో వన్ నేను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డిక్లరేషన్ ఓకే చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేస్తున్నాను.
ఇక్కడ నాకు సర్వేకి సంబంధించి కంప్లీటెడ్ అనేది అయిపోయినట్లు దీనికి సంబంధించిన డేటా అనేది అప్లోడ్ అయితే అయిపోవడం జరిగింది. ఓకే మీద క్లిక్ చేస్తున్నాను. ఓకే మీద క్లిక్ చేసిన వెంటనే మరలా మనకు ఫస్ట్ కి అయితే రావడం జరుగుతుంది. ఫస్ట్ గా వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఫస్ట్ మనకు సంబంధించిన డేటా అనేది అప్డేట్ అయితే చేసేసాము, అప్లోడ్ అయితే చేసేసాము. ఇప్పుడు అప్లోడ్ సేవ్డ్ సర్వే డేటా అంటే మనకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది అప్లోడ్ చేయాలి కాబట్టి అప్లోడ్ సేవ్డ్ డేటా ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే జాబ్ కార్డ్ not available అంటే మనము ఏదైతే అప్లై అనేది చేసే సమయంలో తప్పనిసరిగా జాబ్ కార్డ్ నంబర్ అనేది ఎంటర్ చేసాం కాబట్టి ఆ యొక్క జాబ్ కార్డుకి సంబంధించిన ప్రూఫ్ అనేది మనం ఇక్కడ ఫోటో అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే జాబ్ కార్డు ఫోటో అనేది అప్లోడ్ చేయాలి కాబట్టి ఇక్కడ ఆల్రెడీ నంబర్ అనేది రావడం జరుగుతుంది, మన పేరు కూడా వస్తుంది. ఇక్కడ టిక్ మార్క్ అనేది నేనైతే సెలెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ రెండు మూడు కనుక అడిగినట్లయితే ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే ఇతర ఏదైనా సరే సైట్ కి సంబంధించిన డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయమన్నట్లయితే అప్లోడ్ చేయండి. వీలైనంత వరకు సంబంధిత అధికారులు వచ్చినప్పుడు మాత్రం వారు అయితే అప్లోడ్ చేస్తారు. ఇక్కడ టిక్ మార్క్ అనేది ఇచ్చాను. ఇక్కడ అప్లోడ్ రికార్డ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన డేటా ఆన్లైన్ లో అప్లోడ్ అనేది అయితే అయిపోతుంది. ఆ తర్వాత ప్రాసెస్ మనకు సంబంధిత అధికారులు వచ్చిన తర్వాత మనకు తర్వాత ప్రాసెస్ అనేది అయితే ఉంటుంది. ఈ విధంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఈ విధంగా మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మనకు ఈ యొక్క రెండు రకాల యాప్స్ మీ యొక్క మొబైల్ ఫోన్ లో కనుక ఉన్నట్లయితే మీరు ఈజీగా దీనికి సంబంధించిన వెరిఫికేషన్ కి సంబంధించి మీరు అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. అంటే ఇంటికి సంబంధించి మీరు అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. మొదటిది ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన వెరిఫికేషన్ కోసం అంటే ఆధార్ వెరిఫికేషన్ కోసం ఆధార్ ఫేస్ యాడ్ అనే ఈ యొక్క యాప్ ను కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారికి సంబంధించి డిస్క్రిప్షన్ లో ఈ యొక్క రెండు రకాల లింకులు నేను మీకైతే ఇచ్చాను. అంటే ఈ యొక్క లింక్ నేను మీకైతే ఇచ్చున్నాను. అలాగే పట్టణ ప్రాంతాలకు సంబంధించి అంటే అర్బన్ ప్రాంతాలకు సంబంధించి మీరు ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్నా కూడా మీకు డిస్క్రిప్షన్ లో నేను మీకు పూర్తి వీడియో అయితే ఇచ్చున్నాను. ప్రస్తుతం ఏ విధంగా అయితే అప్లై చేసుకోవడానికి నేను మీకు చెప్పానో అదే ప్రాసెస్ లో కూడా మీరైతే అప్లై మీరైతే చేసుకోవచ్చు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ను కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది టోటల్ గా మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకున్న వారికి సంబంధించి మీకు వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత సంబంధిత అధికారులు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ అనేది చేసి మీకు సంబంధించిన ఫోటోలు అనేది తీసి వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత మీకు ఇల్లు అనేది శాంక్షన్ చేసిన వెంటనే మీకు పేమెంట్లు అయితే రావడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.